Spiritual Growth Ministry వీక్షకులందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బైబిల్ను గూర్చి ఒక గొప్ప సంఘటనను చరిత్రలో చోటు చేసుకున్న విషయాన్ని మీకు నేను చెప్పదలుచుకున్నాను. దయచేసి చివరి వరకు వినమని మనవి చేసుకుంటున్నాను. మనము చేతపట్టిన బైబిల్ మన చేతుల్లోనికి రావటానికి దాని వెనుక సుదీర్ఘ చరిత్రలో అనేక మంది భక్తులు తమ ప్రాణాలను అర్పించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని మనదరి చేరడానికి అంత ప్రయాసపడ్డారు, అంత కష్టపడ్డారు. ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి, తెలియాలి కూడా. తెలిసిన రోజున బైబిల్కి మనం ఎలా గౌరవించాలి, ఎలా మర్యాదించాలి, ఎలా చదవాలి, బైబిల్కి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, బైబిల్ ఎంత గొప్పది, బైబిల్ ఏ విధానంగా చూడాలి అనేది మనకి అర్థమవుతుంది. అయితే దేవుని బిడ్డలారా, ప్రియులారా, మనకి బైబిల్లో క్రీస్తుకు పూర్వం 6వ శతాబ్దానికి సంబంధించినటువంటి ఒక సంఘటన నేను ప్రస్తావిస్తాను. ఆనాడు యూదా జాతిని పరిపాలిస్తున్నటువంటి యెహోయాకీము, యూదుల రాజు యెహోయాకీము యిర్మీయా గ్రంథాన్ని కాల్చేస్తాడు. యిర్మీయా గారి ద్వారా దేవుడు వ్రాయిపించినటువంటి యిర్మీయా గ్రంథాన్ని ఆనాడు కాల్చేస్తే బారూకు చేత మరల యిర్మీయా గ్రంథాన్ని దేవుడు వ్రాయిపిస్తాడు. అలా యెహోయాకీము యూదుల రాజు యిర్మీయా గ్రంథాన్ని, మొదటి యిర్మీయా గ్రంథాన్ని కాల్చేసేటప్పుడు భక్తులు చాలా బాధపడతారు, ఆపటానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ రాజు దృష్టిని ఆలోచనతో దైవ గ్రంథాన్ని ఆ రోజు కాల్చే ప్రయత్నం చేస్తాడు. కానీ దేవుడు భావితరాలకి ఆ గ్రంథాన్ని అందించాలని ఆ రోజు మరలా యిర్మీయా ద్వారా బారూకు చేత మరలా యిర్మీయా గ్రంథాన్ని వ్రాయిపిస్తారు. ఆ యిర్మీయా గ్రంథమే ఈరోజు మన గ్రంథములో 66 పుస్తకాలలో జతగా ఉన్నటువంటి యిర్మీయా గ్రంథం, ఈరోజు మనం చదువుకుంటున్నటువంటి యిర్మీయా గ్రంథం. అంటే ఆ రోజు ఆ రాజు కాల్చేసిన గ్రంథం ఆ రోజు దేవుడు రాయిపించకపోతే ఈరోజు యిర్మీయా గ్రంథం ద్వారా మనం ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం. రోమా సామ్రాజ్యమే ఒక కంకణం కట్టుకుంది, దైవ గ్రంథాన్ని కాల్చేయాలి, లేకుండా చెయ్యాలని. రోమా సామ్రాజ్యానికి బైబిల్ భయపెట్టింది. అందుకే వారు భయపడి బైబిల్ గ్రంథాన్ని కాల్చేయాలనుకున్నారు. ఎప్పుడు, ఎక్కడ, ఏం జరిగింది? ఆ రోజుల్లోనే బైబిల్ దొంగలు అనే ఒక బిరుదు క్రైస్తవులకు వచ్చింది. ఎలా, ఏం జరిగింది చూడగలిగితే, క్రీస్తు శకం 303 ఫిబ్రవరి 23వ తారీఖున క్రీస్తు శకం 3వ సెంచరీలో ఆ టయానికి రోమ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న చక్రవర్తి యొక్క పేరు Diocletian. ఈయన ఒక ఆజ్ఞ జారీ చేశాడు. నేను స్క్రీన్ పైన ఇస్తాను, చదవండి. తన తొలి విధి విధానాన్ని ప్రకటించాడు. చర్చ్ మరియు పవిత్ర గ్రంథాలు మరియు బైబిల్ ప్రతులు దహనము చేయాలని ఆదేశింపబడింది. ఆదేశం చేశాడు మనోడు. ఒకవేళ బైబిలును కాల్చివేయాలని ఆజ్ఞ జారీ చేసిన తర్వాత, ఈ చక్రవర్తి జారీ చేసిన తర్వాత ఆజ్ఞకి వ్యతిరేకంగా ఎవరైనా ధిక్కరించి బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నట్టుగైనా, బైబిల్కి సంబంధించిన ఉపదేశాలు జరుగుతున్నట్టయినా, బైబిల్ని ఎవరైనా దాచినట్లు కనిపిస్తే వారిని క్రూరంగా శిక్షించి చంపేసేవారు. మరొకటి నేను స్క్రీన్ పైన చూపిస్తాను, అది కూడా చదవదాం. చారిత్రక నేపథ్యం అని చూడండి, చూద్దాం. క్రైస్తవుల బైబిల్ ప్రతులను స్వాధీనం చేసుకుని దహనము చేయమని సామ్రాజ్య చట్టం ప్రకటించింది. సామ్రాజ్య చట్టం ప్రకటించింది. ఒక సామ్రాజ్యమే బైబిలును నిర్మూలించాలని కంకణం కట్టుకుంది. కానీ ఆ సామ్రాజ్యమే నాశనం అయిపోయింది. ఈరోజు పుట్టగతులు లేకుండా పోయింది. కానీ వారు నాశనం చేయాలనుకున్న, ఆ సామ్రాజ్యం నాశనం చేయాలనుకున్న బైబిల్ మాత్రం ఈరోజు అధిక జనాభా చేతుల్లోనికి, అధిక భాషల్లోనికి, చెప్పాలంటే ఈ భూమండలాన్ని ఏలుతుంది బైబిల్ ఇప్పుడు. ఒకనాడు ఈ భూమండలాన్ని ఏలిన ఎన్నో సామ్రాజ్యాలు నేలమట్టమైపోయాయి, కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ వారు నాశనం చేయాలనుకున్న బైబిల్ మాత్రం ఈరోజు భూలోకాన్ని ఏలుతుంది. అద్భుతం కదా. కొంచెం ముందుకు వెళ్దాం. ఇలా ఆ చక్రవర్తి ఆనాడు ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఆనాడున్నటువంటి భక్తులు ఏం చేసేవారంటే, బైబిల్ కోసం ఏం చేసేవారంటే, ప్రాణాలు పోయినా పర్వాలేదు, ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ భావితరాలకు బైబిల్ అందించాలని. అప్పుడు వారు ఏం చేసేవారంటే బైబిల్ను దాచిపెట్టేవారు సీక్రెట్గా, ఎవరికి తెలియకుండా, ప్రభుత్వానికి తెలియకుండా. ప్రభుత్వానికే తెలియకుండా బైబిల్ను దాచిపెట్టడం, బైబిల్ ప్రతులను దాచిపెట్టడం చాలా సీరియస్ మ్యాటర్. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా భయంకరమైన పరిస్థితి. ఆనాడు ఎవరైనా క్రైస్తవులు బైబిల్ను దాచిపెట్టినట్లు, బైబిల్ ప్రతులను దాచిపెట్టినట్లు దొరికిపోతే వారిని దొంగలని ముద్ర వేసి వారిని మరి కఠినముగా శిక్షించేవారు, చివరికి చంపేసేవారు. అయినప్పటికీ వారు దాచిపెట్టేవారు. నేను స్క్రీన్ పైన ఇస్తాను వారు ఎలా దాచిపెట్టేవారు అని మనకు తెలియటానికి. చూద్దామా ఎలా దాచారు, ఎలా నిలిచాయి. ఆ రోజు దాచారు, భావితరాలకి నిలిచాయి.
ఈరోజు మనం చదువుకోగలుగుతున్నాం, అందులో ఎన్నిటినో ప్రపంచం చదువుకోగలుగుతుంది. ఒకటి, దాచిన ప్రతులు, గుహలు, ఇళ్ళు, చర్చిలు. క్రైస్తవులు తమ బైబిలును గుహల్లో, గోడల లోపల, గుడిసెలలో దాచేవారు, బైబిల్ను దాచేవారు. ఇలా దాచిన వారికి దొంగలని పేరు వచ్చింది ఆ రోజు. ఐగుప్తులో ఉన్నటువంటి క్రైస్తవ పండితులు, క్రైస్తవుల యొక్క పరిస్థితిని చూస్తే వారు ఏం చేసేవారంటే, అక్కడ పండితులు పాపిరస్ పత్రాలను ఇసుకలో దాచేవారు, ఇసుకలో దాచేవారు. అంత అవసరమా? దాచేవారు. వీలైనంత మట్టుకు దాచి భావితరాలకు అందించాలని ప్రయత్నాలు చేసేవారు. చూడండి, తర్వాత రెండవ పాయింట్, తర్వాత భావితరాలకు అందించిన ప్రభావం ఎలా అందింది? డయోక్లేటియన్ మరణం తర్వాత కాన్స్టంటైన్ చక్రవర్తి 313 ADలో మిలాన్ ఆజ్ఞపత్రం ద్వారా బైబిల్ ప్రతులను మళ్ళీ తెచ్చుకోవడానికి ఆజ్ఞ ఇచ్చాడు. దాచిన ప్రతులు తిరిగి వెలికి తీసి చర్చిల్లో చదివేవారు. అంటే ఆనాడు భక్తులు ప్రాణాలు అడ్డుపెట్టి, ప్రాణాలు అర్పించి, రక్తాన్ని వలికించి ఆ రోజు బైబిల్ ప్రతులను రక్షించారు. ఆ రక్షించినది Diocletian కాలంలో అలాంటి ఆజ్ఞ జారీ చేశాడు. కానీ క్రైస్తవులు ఆనాడు, క్రైస్తవ్యం ఆనాడు మహానుభావులు, ఆనాడు దేవుని బిడ్డలు బైబిల్ కోసం తమ రక్తాన్ని కార్చి ప్రాణం పోయినా పర్వాలేదని ప్రాణాలర్పించి ఆనాడు బైబిల్ ప్రతులను దాచారు. వారు దాచి దొంగలని బిరుదు పొందారు. కానీ భావితరాలకి బైబిల్ అందించారు. ఇతను తర్వాత వచ్చినటువంటి చక్రవర్తి కాన్స్టంటైన్ మనందరికీ తెలిసి, ఒక క్రైస్తవ రోమా చక్రవర్తి. ఆ దాచిన ప్రతులతో అనేకులకు బైబిల్ చదవటానికి ఉపయోగకరంగా దాచిన ప్రతులు తెచ్చి మరలా దాని ద్వారా అనేకులకు కాపీలను పంపించడం. నాకు చూడండి, ఆనాడు ప్రాణాలు పెట్టి దాచడం వలన ఆనాడు కూడా ఈనాడు కూడా అనేకులకు బైబిల్ అందుబాటులోకి వచ్చింది, చాలా వరకు వచ్చింది. గమనించండి, నేను స్క్రీన్ పైన మరొకటి ఇస్తాను, చూద్దాం. చూడండి, బైబిల్ను దాచిన వారిని దొంగలని పిలవడం. రోమా చట్ట ప్రకారం చక్రవర్తి ఆదేశించిన వస్తువులు, ప్రత్యేకంగా నిషేధిత పుస్తకాలు దాచిపెట్టడం రాజద్రోహం మరియు దొంగతనం లాగా పరిగణించబడింది. ఆ సమయంలో బైబిల్ను దాచుకున్న క్రైస్తవులను రోమా న్యాయపరమైన భాషలో దొంగలు, తిరుగుబాటుదారులు అని పిలిచారు. వారు దొంగలని బిరుదులు వేసుకున్నారు. దొంగలని వారికి ముద్రపడింది, రాజద్రోహులని ముద్రపడింది, తిరుగుబాటుదారులని ముద్రపడింది. ఎందుకండి బైబిల్ ప్రతులను దాచిపెట్టడం? ఈ రోజునంత సేఫ్టీ ఆ రోజు లేదు. ఈరోజు మనకు సేఫ్టీగా పుస్తకాల రూపంలో ఉన్నాయి, ఆ రోజుల్లో లేవు. నేను స్క్రీన్ పైన మళ్ళీ ఇస్తాను. ఎందుకు బైబిల్ దాచేవారు? స్క్రీన్ పైన చూడండి. దైవవాక్యాన్ని ప్రాణ విలువ ఇస్తారు.
అంటే దైవవాక్యాన్ని వారు ప్రాణంతో వెలకట్టేవారు. అద్భుతం కదా. అప్పట్లో బైబిల్ ప్రతులు చేతితో వ్రాసిన మాన్యుస్క్రిప్ట్స్ మాత్రమే ఉండేవి. ఒక్క కాపీ వ్రాయటానికి నెలలు లేదా సంవత్సరాలు పడేది. ఒక ప్రతిని కోల్పోతే ఆ పట్టణానికి బైబిల్ వాక్యం లభించకుండా పోతుంది. అర్థమవుతుందా? ఆనాడు ఒక బైబిల్ ప్రతిని కోల్పోతే ఆ పట్టణానికి వాక్యమే అందిది కాదు. ఈరోజు మన పట్టణంలో వందలాది వేల బైబిల్స్ ఉంటాయి. ఒక్కట పోతే నష్టం లేదు, 100 పోయినా నష్టం లేదు, ఎవరు పట్టుకెళ్ళిపోయినా నష్టం లేదు అన్నట్లు ఉంటాం. ఎందుకు? ఎవరింటికి వెళ్ళే బైబిల్ ఉంటుంది. ఆ రోజు అలా లేదు. ప్రాణానికి వెలకట్టిన ప్రాణముతో సమానంగా చూసేవారు బైబిల్ ప్రతులను. దాన్ని దాచిపెట్టడానికి, భద్రపరచడానికి రాజు శాసనము అటువైపు చేసినా మరోవైపు వీరు బైబిల్ను దాచేవారు. దాన్ని భద్రపరచడం, దాన్ని సీక్రెట్గా దాచిపెట్టడం, గోడల్లోను, గృహల్లోను, ఇంటిల్లోను, ఈజిప్ట్ పరిచయం ఇసుకల్లోను దాచేసేవారు. ఎందుకు? బైబిల్ దొంగలు. ఒక సామ్రాజ్యం, ఒక పెద్ద ప్రభుత్వమే ఒక ముద్ర వేసింది ఆనాడు క్రిస్టియానిటీకి దొంగలు, బైబిల్ దొంగలని. అదేంటి? బైబిల్ అంటే క్రిస్టియానిటీదే కదా, బైబిల్ అంటే క్రైస్తవ్యానదే కదా, మళ్ళీ దొంగలని ఆ రోజు ఎందుకు పేరు వచ్చిందంటే, రాజు కనిపించే బైబిల్ ప్రతులను కాల్చేయమంటే కొందరు ఎక్కడ దొరికినా ఎక్కడ కనిపించినా బైబిల్ ప్రతులను దాచేసేవారు, చేసి భద్రపరిచేవారు. అది దొంగతనం కాదు, భక్తి జీవితం. అది దొంగతనం కాదు, బాధ్యత. అది దొంగతనం కాదు, బైబిల్ను భద్రపరచడం. అది దొంగతనం కాదు. రాజు శాసనం దైవ విరుద్ధంగా ఉంది, ఎదుర్కోవడం. ఒక మాట చెప్తారు, ఈ రోజుల్లో బైబిల్ను దాచేవారు ఉన్నారా? ఈ రోజుల్లో బైబిల్ చదివిన వారు లేరు. బైబిల్ అంటే బద్ధకం, బైబిల్కు గౌరవించిన వారు లేరు. బైబిల్ అంటే గౌరవం లేని వారు ఉన్నారు. బైబిల్ అంటే మర్యాద లేని వారు ఉన్నారు. బైబిల్ చదివినోళ్ళే లేరు ఎక్కడ, బైబిల్ రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళే లేరు ఎక్కడ. బైబిల్ దొంగలని పేరు పొందారు, బైబిల్ కోసం ప్రాణాలు ఇచ్చారు. ఈరోజు సమయాన్ని ఇవ్వట్లేదు నువ్వు చదవటానికి. బైబిల్ ఎక్కడ పెడతావు? నువ్వు లోక డిగ్రీలన్నీ, వాటికి సంబంధించిన సర్టిఫికెట్స్ కావచ్చు, ఆ బహుమతులన్నీ బీరువాలో పెడతావు. బైబిల్ ఏమో ఎక్కడో కబోర్డ్లో పడేస్తావు. చాలా గొప్పది. ఎన్నో ప్రాణాలు, ఎంతో రక్తం, ఎంతోమంది రక్తం వలికించి బైబిల్ను రక్షించి ఈరోజు నీ చేతికిస్తే దానికి నువ్వు ఇచ్చే గౌరవం ఎంత? రక్తాన్ని ఇచ్చారు. నువ్వు కనీసం సమయాన్ని ఇస్తున్నావు బైబిల్ చదవడానికి, పక్కోళ్ళకు చెప్పటానికి.
కొందరు బైబిల్ సెమినార్లు పెడితే ఇసుకుపోతారు, కొందరేమో లేనిపోయిన మాటలు అంటుంటారు, కొందరు విమర్శిస్తారు. వాళ్ళన్ని మాటలన్నీ పక్కన పెట్టండి. బైబిల్ 10 మందికి చెప్పాలి, బైబిల్ 10 మందికి పంచిపెట్టాలి, బైబిల్ను గూర్చి 10 మందికి తెలియచేయాలి. బైబిల్ మనము భావితరాలకు అందించడానికి ఏదో ప్రయత్నాలు చేయాలి, మనకు తగినంత ప్రయత్నం చేయాలి. పనిస్తాను, ఒకసారి చూద్దాం. ఆ కాలం లేదా దాని తరువాత ప్రత్యక్ష సాక్షుల నుండి దాఖలాలు. యూసిబియస్ ఆఫ్ కైసరియా, క్రీస్తు శకం 260 నుండి 339. ఆయన ఏమన్నారు? సందర్భం, ఆయన సెర్చ్ హిస్టరీలో డయోక్లేటియన్ హింస గూర్చి వ్రాశాడు మాటలు. చక్రవర్తి ఆజ్ఞలతో దేవుని పవిత్ర గ్రంథాలను తగలబెట్టారు, కానీ కొందరు వాటిని తమ రక్తముతో రక్షించారు. తమ రక్తముతో రక్షించారు. ఒక చరిత్రకారుడు చెప్తున్నాడు, తమ రక్తముతో రక్షించారు క్రైస్తవులు ఆ రోజు బైబిల్ అని. అద్భుతం కదా. చరిత్రకారులు చెప్తున్నారు ఇది సత్యమైన సాక్ష్యమని. తమ రక్తాలనిచ్చి రక్షించారు బైబిల్ గ్రంథాన్ని, బైబిల్ ప్రతులని. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? బైబిల్ ఎక్కడిదక్కడ పడేస్తున్నాం, ఎలాగైతే అలా ప్రవర్తిస్తున్నాం. సరిగ్గా బైబిల్ రెస్పెక్ట్ ఇవ్వం. మన ఒళ్ళు చదువుకుంటే సరిపోతుంది, మన ముస్తాబులు సరిపోతాయి, బైబిల్ ఎక్కడో పడేస్తాం మనం. చరిత్ర ఆధారాలు, సాక్ష్యాలు, సత్య సాక్ష్యాలు ఇవి. ఈనాడు బైబిల్ పట్టుకుంటున్న మనం నిజంగా బైబిల్కి ఎంతో గౌరవించాలి, బైబిల్ ఎంతో గౌరవంగా చూసుకోవాలి, మర్యాదగా చూసుకోవాలి. సేవకులు చెప్తున్నప్పుడు బైబిల్ మాటలను ఎంతో గౌరవిస్తూ, బైబిల్ ఎంతో గొప్పది కదా, బైబిల్ మన చేతికి రావటానికి ఎన్నో ప్రాణాలు ఇచ్చారు కదా, ఓకేనా? కనుక ఆనాడు బైబిల్ దొంగలని పిలువబడ్డారు. ఆ రోజు వాళ్ళ దొంగలని ముద్ర వేసుకునేది ఈరోజు మనం దొరలుగా బ్రతకడానికి. కానీ మనం దొంగలమైపోతున్నాం. కానీ వారికి దొంగలని ముద్ర వచ్చిన వాళ్ళ దొరలు, ధన్యులు. ఈరోజు మనం అన్యులుగా ప్రవర్తిస్తున్నాం. గమనించండి, కీర్తనకారుడు ఎలాగ అంటాడు, 119వ అధ్యాయం 11వ వచనం, నేను ఈ లోకంలో పడిపోకుండా, చెడిదారి పట్టకుండా నీ వాక్యాన్ని నా హృదయములో నేను దాచిపెట్టుకుంటాను అని అంటాడు. ఆ రోజు వారు దాచిపెట్టింది ఎందుకో తెలుసా? ఈరోజు మన హృదయములో బైబిల్ను దాచిపెట్టుకోవాలని, దైవవాక్కులను మన హృదయంలో దాచిపెట్టుకోవాలని ఆనాడు బైబిల్ ప్రతులను ఆనాడు మహానుభావులు చక్రవర్తులు శాసనాలు చేసిన గృహల్లోను, గోడల్లోను, ఇసుకల్లోను, ఎందుకు ఇళ్లల్లోను ఎందుకు దాచిపెట్టేవారు? దేవుని వాక్యాన్ని మన హృదయంలో దాచిపెట్టాలని. కానీ భౌతికంగానే మనం దాచిపెట్టడం లేదు, భౌతికంగానే మనం దాచిపెట్టడం లేదు, భద్రత ఇవ్వట్లేదు, బైబిల్ గౌరవించటం లేదు. అలాంటిది మనసులో ఏం దాచిపెడతాం దేవుడి మాటలు చెప్పండి? ఆనాడు ధన్యులు వారు, ఈరోజు మనం అన్యులం, అలాగే ప్రవర్తిస్తున్నాం. అర్థం చేసుకోమని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఎంత సమయం విన్నందుకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.